అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం సింగారపాలెం గ్రామంలో మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలతో ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉపకేంద్రం నూతన సబ్ స్టేషన్ కు గురువారం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ భూమి పూజ చేసి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో మిట్ట ప్రాంతంలో రైతులను ఎక్కువగా బోర్లు సహాయంతోనే వ్యవసాయం చేస్తుంటారని, బోర్లకు విద్యుత్ లేకపోవడంతో ఇబ్బందులు పడడం జరుగుతుందని తెలిపారు. దానిపై దృష్టి పెట్టి వారిని ఆదుకునేందుకు తమ వంతు కృషి చేస్తామని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. గండేపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు తన తండ్రి పోతుల వీర్రాజు జ్ఞాపకార్థం ఈ సబ్ స్టేషన్ నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని నలభై సెంట్లు ప్రభుత్వానికి అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరంపాలెం గ్రామానికి ఐదు కోట్ల రూపాయల నిధులతో ఇచ్చారని, అందులో కోటి ముప్పై లక్షల రూపాయలతో గండేపల్లి సింగరాయపాలెం తారు రోడ్డు వేయించడం జరిగిందని, మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో విద్యుత్ సబ్ స్టేషన్ గ్రామంలో సిమెంట్ రోడ్డు నిధులు అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, ముఖ్యంగా సింగరంపాలెం, రామయ్యపాలెం, ఎన్టీ రాజాపురం గ్రామంలో లో వోల్టేజ్ సమస్యతో ప్రజలు, రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు తెలపడంతో ఆయన వెంటనే విద్యుత్ అధికారులతో మాట్లాడి ప్రభుత్వానికి నివేదిక పంపించి వెంటనే మంజూరు చేయించడంతో మా తండ్రి పేరిట నలభై సెంట్ల స్థలాన్ని ఇచ్చి సబ్ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించామని తెలిపారు. గండేపల్లి మండలంలో మొత్తం ఏడు సబ్ స్టేషన్లు ఉండగా తెలుగుదేశం ప్రభుత్వం ఆరు నిర్మించిందని తెలిపారు. దీనివల్ల సింగరంపాలెం, రామయ్యపాలెం, ఎన్టీ రాజాపురం గ్రామాలకు చెందిన దాదాపు మూడు ఫీడర్లో ఉన్న నాలుగు వందల బోర్లకు సమృద్ధిగా కరెంటు అందుతుందని, ఇళ్లకు లో వోల్టేజ్ సమస్య తీరుతుందని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ సోలార్ విద్యుత్ ఉపయోగించుకోవాలని, దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీతో కూడిన సోలార్ విద్యుత్ కనెక్షన్లు ప్రతి ఇంటికి అందిస్తుందని, ఎస్సీలకు పూర్తిగా ఉచితంగాను, బీసీలకు ఎనభై శాతం, ఓసీలకు యాభై శాతం సబ్సిడీ ద్వారాను ఈ సోలార్ విద్యుత్తును అందించేందుకు చర్యలు తీసుకుంటుందని, బ్యాంకు రుణం ద్వారా సోలార్ విద్యుత్ ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్య ద్వారా ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్పు సాయితేజ, అడబల భాస్కర్రావు, కొత్త కొండబాబు, కుంచే రాజా, కందుల చిట్టిబాబు, ఎంపీపీ చల్లగల దొరబాబు, అవసరాల సుబ్రహ్మణ్యం, విద్యుత్ S E Gorla Prasad, E Jaggampeta Balabhadrapu Veerabhadrarao, D E K Kamalake, D E construction B Jyothi, A E Gandepalli S Kiran Kumar, A E construction P Mohan అధిక సంఖ్యలో కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రాయి పెట్టండి, ఆ రాయి ఇలా పెట్టండి. జగన్ రాయి జగన్ రాయి పెట్టండి బాబు. సాయి గారు అక్కడ కింద దిగి చేస్తారు పూజ.
ఆ సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి మరి దీన్ని పూర్తిగా బాధ్యత తీసుకుని పూర్తి చేయాల్సినటువంటి గౌరవనీయులు ఎస్సీ గారు, డిఈ గారు, పెద్దలు లచ్చదొర గారు, అప్పలరాజు గారు, స్థలదాత మన మోహన్ రావు గారు, చిట్టిబాబు గారు, భాస్కరరావు గారు, మిగిలినటువంటి అతిరథ మహారథులారా, రైతాంగ సోదరులారా, మీ అందరు.
ఒక్క గండేపల్లి మండలం ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక్క సబ్స్టేషన్ తప్పించి ఇప్పుడు ఏడు సబ్స్టేషన్లు ఉన్నాయి. ఈ సింగరంపాలెం సబ్స్టేషన్తో గత ప్రభుత్వంలో వచ్చింది. మిగిలినటువంటి అన్ని సబ్స్టేషన్లు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ అవసరం మూడు గ్రామాలు చూసి మూడు గ్రామాలు కానీ రామాయపాలెం సారీ సారీ నాలుగు వందల ఇరవై ఒక్క బోర్లు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై ఒక్క బోర్లు ఉన్నాయి అంటే ఇన్ని సబ్స్టేషన్లు అవసరం అవడానికి అదే కారణం. అయితే.